ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయేత్. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి ఓం. పరమేశ్వర స్వరూపులైన సభకు నమస్కారం. నిన్నటి రోజు మహాభారతంలో ఉదంకుడు ఎన్నో అష్ట కష్టాలు పడి గురుదక్షిణ సమయానికి చెల్లించారు. గురువుగారి ఆదేశానుసారము ఆయన గంధమాదన పర్వతం దగ్గర తపస్సు చేసుకుంటూ ఉన్నారు. కానీ ఆయన అప్పుడప్పుడు తక్షకుడు ఆయనకి తపస్సు భంగం చేస్తున్నారు. అందువల్ల ఆయన ముందు తక్షకుడు అంతు తేల్చి తరువాత మనం తపస్సు చేసుకుందామని ఆయన హస్తినాపురానికి వెళ్ళి జనమేజయ మహారాజును కలుస్తారు. ఎందుకంటే అప్పుడు రాజు జనమేజయ మహారాజు పరిపాలిస్తున్నారు భారతదేశాన్ని. వెళ్ళి అప్పుడు జనమేజయ మహారాజు ఉదంకుడికి అర్ఘ్య పాద్యాదులు ఆసనం ఇచ్చి, మహానుభావ ఉదంక, ఈరోజు నువ్వు మా ఈ కురుసభకు రావడం మా అదృష్టం. ఎందుకంటే పాండవులు కూడా వాళ్ళు కౌరవ వాళ్ళు కూడా ఆ కురువంశం వాళ్ళే అన్నమాట. అందువల్ల ఆ కురువంశం మొత్తం ఆ వంశానికి జనమేజయుడు ఆయన రాజు అన్నమాట. అప్పుడు ఉదంకుడు అన్నారు, మహారాజా, నేను ఒక ముఖ్యమైన పని మీద ఉన్నానని. అంటే ముఖ్యమైన పని అంటే గురుదక్షిణ చెల్లించాలా అనే పని మీద ఉంటే ఆ తక్షకుడు నన్ను చాలా ఇబ్బంది పెట్టాడు. కుండలాలు దొంగిలించి నాగలోకంలో వెళ్ళాడు. కుండలాలు తెచ్చేసా, సమయానికి గురుదక్షిణ చెల్లించా, కానీ నన్ను ఎంత ఇబ్బంది పెట్టాడు. అందువల్ల ఆయన్ని మీరు శిక్షించాలా అని చెప్పని చెప్తున్నారు ఆయన. మితహిత సత్యవాక్య జనమేజయ భూజనవన్య ఏను సుస్తుతి గురుదేవ కార్యములు చేయకపోను తెరింగి వంచనోన్మతి అయి అకారణం నాకు అపకారము చేసే తక్షకుడు అతి కుటిల స్వభావుడు పరాత్మ విశేష వివేక శూన్యుడై. ఎంత బాగా చెప్తున్నాడు చూడు. అంటే ఒక కార్యాన్ని ఆయన నెరవేర్చుకోవడానికి ఎంత శుద్ధిమెత్తంగా మాట్లాడుతున్నాడు చూడు. మితహిత సత్యవాక్య, మితంగా మాట్లాడేవాడా, హితంగా మాట్లాడేవాడా, సత్యం పలికేవాడా? ఓ జనమేజయ మహారాజా, ఆ తక్షకుడు నన్ను ఇబ్బంది పెట్టారు, అందువల్ల మీరు అతన్ని శిక్షించాలా అని చెప్పని చెప్తారనమాట. అంటే ఇప్పుడు ఆయన రాజు కాబట్టి ఆయన అంత పెద్ద శిక్ష వేయకు వేయకపోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు తక్షకుడు ఆలోచించేది ఏంటి, తక్షకుడిని ఆ వంశం మొత్తం నాశనం కావాలి, ఉదంకుడు ఆలోచించేది అది. కానీ అంత పెద్ద శిక్ష పడకపోవచ్చు.
అందువల్ల ఇప్పుడు ఆయన చెప్తున్నాడు, ఎవరు? ఉదంకుడు. అంటే తన కోపాన్ని రాజు కోపంగా కానీ మార్చేస్తే ఆయన అనుకున్నంత శిక్ష పడద్దనమాట. ఇప్పుడు ఆయన అంటున్నాడు, అనవరతార్ధదాన యజనాభిరతున్ భరతాన్వయాభివర్ధను సకల ప్రజాహిత విధాను ధనంజయ సన్నిభున్ భవజనకు పరీక్షితున్ భుజ గజాల్ముడ సహ్య విషోగ్ర ధూమకేతన హతి చేసి చేసి అతి దాంతు కృతాంత నికేతనాతిథిన్. ఇప్పుడు అనమాట చెప్తున్నాడు, ఏమంటున్నాడు? అనవరతార్థ దాన యజనాభిరతున్. అయ్యా, ఈ భారతదేశాన్ని అరవై సంవత్సరాలు పరిపాలించారు ధర్మబద్ధంగా, సాక్షాత్తు అర్జునుడితో సమానమైన వారు మీ నాన్న పరీక్షిత్తు. ఆయనకి తక్షకుడికి ఎటువంటి శత్రుత్వం లేదు. ఎవరో ఒక మహాముని శమీక మహర్షి కొడుకు శృంగి శాపం పెట్టిన కారణంగా ఆ తక్షకుడు మీ నాన్నని యమసదనానికి పంపించారు. ఇంకా చాలా సంవత్సరాలు ఈ భారతదేశాన్ని పరిపాలించాల్సిన వారు అకారణంగా వచ్చేసి ఆ తక్షకుడు మీ నాన్నని చంపి యమసదనానికి పంపించారు. మీ నాన్నని చంపినోడు నాలాంటి బ్రహ్మచారులను కష్టపెట్టినోడు స్వేచ్ఛగా తిరుగుతుంటే నువ్వు తమాషా చూస్తున్నావు. అతన్నే కాదు, అతని వంశం మొత్తం నా నాశనం అవ్వాల. ఎందుకంటే అందరూ ఒకే పాపపు జీవనానికి అలవాటు పడితే ఆ వంశం ఉండదనే విషయం నీకు తెలియంది కాదు అని చెప్తున్నాడు. ప్రహ్లాదుడైన ఒక కులపాంసను చేసిన తత్కులంబెల్ల కలుషితము ఏమే పూర్వము మహీవల్లభ తక్షగాథ నెపమున పాముల అగ్నిలో త్రెల్లగా సర్పయాగ నిమిత్తము చేయు విప్రసమ్మతిన్. ఎలాగైతే మీ నాన్నను చంపడానికి ఒక విప్రుడు, ఒక బ్రాహ్మణుడు వచ్చి శాపం కారణమైతే, ఇప్పుడు నువ్వు కూడా వచ్చేసి సర్పయాగం చెయ్యి, ఒక బ్రాహ్మణుని చేత నువ్వు కూడా సంకల్పం చెప్పించు, ఆ తక్షకుడినే కాదు ఆ నాగం జాతి మొత్తం వచ్చేసి నాశనం కావాలని సంకల్పం చెప్పించి వాళ్ళందరినీ నాశనం చేయమని ఉదంకుడు జనమేజయ మహారాజుకు చెప్తాడు. అంటే ఎవరికైనా కానీ మా నాన్న తండ్రిని చంపాడు అంటే ఏ కుమారుడికైనా చాలా కోపం వస్తుంది. అలాగే జనమేజయ మహారాజు కూడా చాలా కోపం వచ్చింది. అప్పుడు ఉదంకుడు అంటున్నాడు, ఆయన నువ్వు అనుకున్న పని చేయమని చెప్పంటే ఇక ఆయన ఏమన్నా ఆలోచించినట్టుగా భారతంలో లేదు. ఎవరు? జనమేజయ మహారాజు. ఆయన యాగశాల నిర్మాణం చేయండి, నేను దీక్ష తీసుకుంటున్నాను, మనం సర్పయాగం చేస్తున్నాము అని చెప్పని చెప్పాడు. దీక్ష అనేది యాగం కోసం తీసుకుంటారు. అప్పుడు అక్కడ యాగ నిర్మాణం అయింది. ఒక వాస్తు నిపుణుడు చెప్తాడు జనమేజయ మహారాజుతో, మహారాజా, వాస్తు యాగశాలల నిర్మాణంలో వాస్తు దోషం ఉంది, ఈ యాగం సంపూర్ణం అవ్వదని చెప్పి అంటాడు. అయినా ఆయన పట్టించుకోడు.
ఈ విధంగా ఆయన సర్పయాగం ప్రారంభించ ప్రారంభించాలని సంకల్పం తీసుకున్నాడు అనమాట. అప్పుడు mahabharat వింటున్న శౌనకాది మహర్షులు, అంటే శౌనకుడు, శౌనక ఋషి, పదకొండు వేల మంది వేద విద్యార్థులు, అక్కడ ఉండే ఎనభై ఎనిమిది వేల మంది బ్రహ్మర్షులు సూత మహర్షితో అడిగారు, మహర్షి, మరి ఆ రోజు జనమేజయ మహారాజు సర్పయాగం చేసి ఉంటే ఆ పాములు అనేటివి ఉండకూడదుగా, మరి ఇప్పుడు పాములు ఉన్నాయి అంటే అప్పుడు ఏమి జరిగింది, ఆ యాగం పూర్తయిందా లేదా, ఆ కథ మాకు వివరించండి అని చెప్పని శౌనకాది మహర్షులు సూత మహర్షిని ప్రార్థించగా, అప్పుడు సూత మహర్షి ఆయన ఆ భృగువంశం నుంచి ప్రారంభిస్తాడు. భృగు మహర్షి భార్య పులోమ నిండు గర్భవతి. ఆయన ఆశ్రమంలో ఆయన శిష్యులు ప్రశిష్యులతో ఉండగా ఒకనాడు సంధ్యావందనం చేసుకోవడానికి ఆయన నదికి వెళ్తాడు. ఆ సమయంలో పులోమ రాక్షసుడు ఒక అసురుడు ఆశ్రమంలో ప్రవేశించి, ఇక్కడ పులోమ ఎవరు అంటారు, భృగు మహర్షి భార్య పులోమ ఎవరు అంటారు. అంటే వాడికి తెలియదు. ఆ పులోమని మా నాన్నగారు నాకు వివాహం చేయాలని మాట్లాడారు, కానీ ఆ భృగువు చేసుకున్నాడు అని అంటారు. అంటే రాక్షసులు అలాగే మాట్లాడతారు. వాళ్ళు ఏంటంటే ఇప్పుడు కూడా రాక్షసులు వాళ్ళు ఇప్పుడు పెళ్ళైన స్త్రీని మళ్ళీ నేను వివాహం చేసుకుంటాను అనేది అది రాక్షస అంశం అన్నమాట. అప్పుడు ఎవరిని అడిగితే మనకు సమాధానం చెప్తారంటే, అక్కడ అగ్నిగుండంలో అగ్నిదేవుడు వచ్చేసి వెలుగుతూ ఉన్నాడు. అప్పుడు అగ్నిదేవుడిని అడిగారు, ఎందుకంటే అగ్నిదేవుడు అసత్యం పలకడుగా. అగ్నిదేవ, ఇక్కడ భృగు మహర్షి భార్య పులోమ ఎవరని అడిగాడు. ఆయన ధర్మ సంకటంలో పడ్డాడు, ఎందుకంటే పులోమ నిండు గర్భవతి. ఆయన సంధ్యావందనానికి వెళ్ళారు. ఇప్పుడు వీడికి చెప్పామనుకో, ఆమె పట్ల అపకారం చేసిండు అనుకో, అప్పుడు భృగువు కోపం పడతాడు అని చెప్పని అయినా ఆయన ఆ సత్యం పలక నిర్ణయించుకొని ఇదిగో ఈమె పులోమ అంటాడు. వెంటనే వాడు కామరూపుడు పెద్ద అడవి పందయ్యి మోపురంతో పులోమని కింద దోచి ఆ నోటితో ఆమె నడుము పట్టుకొని ఆ అడవిలోకి పరిగెత్తు ఉండగా ఆ కుదుపులకు ఏమవుద్దంటే ఆ ప్రసవం అయిపోద్ది. ఆ బిడ్డే చ్యవన మహర్షి. వెంటనే ఆమె ఆ పిల్లవాడు కంటి చూపుతో ఆ తేజస్సుతో ఆ అసురుడు భస్మం అయిపోయిండు. వెంటనే ఆమె ఆ చీర సర్దుకొని ఆ బిడ్డను సంకలో పెట్టుకొని ఆమె ఆశ్రమానికి వచ్చింది. ఈలోగా సంధ్యావందనం పూర్తి చేసుకుని భృగు కూడా ఆశ్రమానికి వచ్చారు. అప్పుడు భృగు అడిగిండు పులోమని, ఎక్కడికి వెళ్ళావని. మీరు సంధ్యావందనానికి వెళ్ళిన తర్వాత ఇక్కడికి పులోమ రాక్షసుడు వచ్చిండు, ఇక్కడ భృగు మహర్షి భార్య పులోమ ఎవరు అని అడిగారు. ఇదిగో ఈమె అని చెప్పారు. వెంటనే వాడు కామరూపుడు అడవి పందయ్యి మోపురంతో నన్ను కింద దోసి నా నడుము పట్టుకొని అడవిలోకి పోతూ ఉంటే ఆ కుదుపులకు ప్రసవం అయిపోయింది. ఇదే మన బిడ్డ చ్యవనుడు అని చెప్పంటారు. అసలు నువ్వు భృగు మహర్షి భార్య పులోమ అని చెప్పినోడు ఎవరని చెప్పంటారు.
అప్పుడు అగ్ని ఉలిక్కిపడిండు. ఇదిగో ఈ అగ్నిదేవుడు అంటాడు, నీకు నిండు గర్భవతి అయిన భార్యని నీ రక్షణలో పెట్టి నేను సంధ్యావనానికి వెళ్తే నువ్వు వచ్చేసి రాక్షసుడికి అప్పచెప్పావా, ఇక నుంచి నువ్వు సర్వభక్షుడు కాక శాపం పెట్టిండు. అంటే అప్పటి వరకు ఆయన ఏదంటే అది భక్షించేవాడు కాదు. ఇప్పుడు ఆయన తినకుండా ఉండేదంటే ఏమీ లేదు. ఒక పక్క యజ్ఞం జరుగుతూ ఉంటే ఇంకొక పక్క శవం కాలుతూ ఉంటుంది. ఆ విధంగా అగ్నిదేవుడికి ఆయన ఎప్పుడైతే ఆయన శాపం పెట్టారో ఆయన అశుచం అశౌచం తగిలింది. అశౌచము ఎప్పుడైతే అంటుకుందో అంటే అపవిత్రత, ఆయన ఆయన తేజస్సు తేజోవిహీనుడైపోతాడు. వెంటనే దేవతలంతా బ్రహ్మదేవుడి దగ్గరికి పోతే అప్పుడు బ్రహ్మదేవుడు మళ్ళీ ఆయనకి భృగు మహర్షి శాపం ఉన్నా కానీ అగ్ని పవిత్రుడే ఆయన వరమిస్తాడు. ఆ రోజు నుంచి అగ్నిదేవుడు వచ్చేసి మహాపవిత్రుడు అనమాట ఆయన. అప్పుడు ఈ భృగువు ఆయన ఆయన కుమారుడు చవన మహర్షితో కలిసి ఆశ్రమంలో ఉండగా ఆ చవన మహర్షి కుమారుడు ప్రమతి, ఆ ప్రమతి కుమారుడు రూరుడు. ఆ రూరుడు ఆయన ఒక ఒక విశ్వావసువు మేనక కుమార్తెను ఆయన ప్రమద్వర అనే అమ్మాయిని ఆయన వివాహం చేసుకొని సంకల్పిస్తాడు. ఒకనాడు ఆ ప్రమద్వర స్థూలకేశుడు ఆశ్రమంలో వచ్చేసి ఆమె ఆడుకుంటూ ఉంటే పాము కాటుకు బలైపోయింది, చనిపోద్ది. వెంటనే రూరుడు ఒక ఆయన దేవతలను ప్రార్థించారు ప్రమద్వరను బ్రతికించమని. కానీ ఒక దేవదూత అన్నారు రూరుడితో, నీకు తెలియదా చనిపోతే మళ్ళీ బ్రతికించడం సాధ్యం కాదని. అయినా దేవతలు ఒక అవకాశం ఇచ్చారు, నీ ఆయుష్లో సగం ఆయుష్ దారబోస్తే బ్రతికిస్తామంటారు. అప్పుడు రూరుడు ఆయన ఆయుష్లో సగం ఆయుష్ దారబోసి ప్రమద్వరను వచ్చేసి బ్రతికిస్తే అప్పుడు ప్రమద్వర వివాహం చేసుకుంటారు. ఆ రోజుల నుంచి రూరుడు పాముల మీద పగబట్టి రోజు పుట్టలు దువ్వి పాములు చంపేవాడు. ఒకనాడు ఒక పాము, ఒక వృద్ధ పాము అది బయటకు వస్తుంది. దానిని కర్ర మీద తల మీద కొట్టగానే అది వృద్ధ వృద్ధుడు వృద్ధ పాము, ఒక వృద్ధ ఋషి అయిపోద్ది ఆ పాము. వెంటనే ఆయన అంటాడు, మీ నాన్న ప్రమతి శిష్యుడు ఆస్తికుడు జనమేజయ సర్పయాగంలో పాములను కాపాడితే నువ్వేంద్ర పాములను చంపుతున్నావు అని చెప్పంటే, అసలు నువ్వు వచ్చేసి పాముగా ఉంటే ఋషిగా మారేవు, నువ్వెవరంటే, నేను సహస్రపాదుడైన ఒక ఋషిని, నేను గురుకులంలో విద్యాభ్యాసం చేసేటప్పుడు నా సహ విద్యార్థి ఖగముడితో ఆయన ప్రతి భయపెట్టడానికి గడ్డి వెంట్రుతో పామును తయారు చేసి ఆయన మీద ఇసిరా, ఆయన ఉలిక్కిపడ్డాడు. వెంటనే నాకు శాపం పెట్టిండు, నీకు పాముతో భయపెట్టడం నీకు సరదాగా ఉంది కాబట్టి నువ్వు ఒక విషం లేని పాముగా, వృద్ధ పాముగా పడి ఉండు, నీ కండ కావడం తీరద్దని చెప్పి చెప్పి ఆ రోజు నుంచి నేను ఇక్కడ పడి ఉండా. ఆయన మళ్ళీ నా మీద దయతలిచి శాప విమోచనం చెప్పిండు. ఏ రోజు భృగువంశంలో ఆ రూరుడు నీ తల మీద కర్రతో కొడతా ఆ రోజు నీకు మళ్ళీ నీ రూపం నీకు వస్తుందని చెప్పి అన్నాడు. ఆ విధంగా నా శాప విమోచనం అయిపోయిందని చెప్పని సహస్రపాదుడు చెప్తే ఆ రోజు నుంచి రూరుడు సిగ్గు తెచ్చుకొని ఆయన పాముల్ని చంపడం, భూతాల పట్ల దయగలిగి ఉండాలని ఆయన ఆ రోజు నుంచి అవన్నీ విరమించుకొని ఆయన భార్య బిడ్డలతో ఆయన సంసారం చేస్తూ ఉంటే అక్కడ శౌనకాది మహర్షులు ఎవరైతే ఉన్నారో ఎక్కడ నైమిషారణ్యంలో వాళ్ళంతా సూత మహర్షిని అడిగారు, మహర్షి జనమేజయ సర్పయాగంలో పాములు చనిపోకుండా కాపాడిన ఆస్తిక మహర్షి ఎవరు, ఆయన వృత్తాంతం చెప్పమని అంటే ఆయన శౌనకాది మహర్షులకు సూత మహర్షి ఆస్తిక మహర్షి వృత్తాంతం వచ్చేసి ప్రారంభిస్తారు. అది ఎలా ప్రారంభించారనేది రేపటి రోజు మనం మహాభారతంలో నేను వివరంగా తెలియజేస్తాను. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.